Welcome to J News. ఇద్దరు చిన్నారుల భవిష్యత్తు ఆశలు అర్ధాంతరంగా ఆగిపోయిన గాథ కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర రాగాపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. ఇద్దరు చిన్నారుల అమ్మా నాన్న గారాలతో మురిసిపోయే వయసులో బతుకు బండిలో తల్లిదండ్రులను కోల్పోవడం, ఓ కుటుంబం కలల్ని క్షణాల్లో కోల్పోవడం ఆ గ్రామంలో విషాదకరం. గ్రామానికి చెందిన హనుమంతు, సోయం లక్ష్మి దంపతులు ఆర్థికంగా వెనుకబడిన ఈ కుటుంబం రోజువారీ కూలీ మరియు వ్యవసాయ పనులు చేసుకుంటూ జీవనాన్ని నెట్టుకొస్తున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు, ఒక కుమారుడు, ఒక కుమార్తె. కుమారుడు చంద్రపాన్, కుమార్తె జంగూబాయ్. వీరి తల్లి సరిగా రెండు సంవత్సరాల క్రితం అనారోగ్యంతో బాధపడుతూ మరణించింది. అప్పటి నుండి తల్లి తండ్రి రెండూ తనే అయ్యి ఆ ఇద్దరి పిల్లలను అల్లారు ముద్దుగా తండ్రి హనుమంతు చూసుకున్నాడు. చిన్నారుల హృదయంలో నాన్నే ప్రపంచమయ్యాడు. ఇటీవల ఎండ తీవ్రత ఎక్కువగా అవ్వడంతో గ్రామంలో వడదెబ్బ తీవ్రతతో నాన్న కూడా తీవ్ర జ్వరంతో అవసరమైన వైద్యం సమయానికి అందక శరీరం సహకరించక హనుమంతు కూడా మరణించాడు. అతని మృతితో ఆ ఇద్దరు చిన్నారులు అనాథలుగా మిగిలిపోయారు. వారిని ఆదుకునే దిక్కు దొరక్క కన్నీళ్లకి తోడుగా మిగిలిపోయారు. ఇల్లు కూడా పాడుబడి సరిగా లేక అన్ని కోల్పోయిన చిన్నారుల ఆవేదన ఎవరి హృదయాన్ని అయినా పిండేసేలా ఉంది. అమ్మా నాన్న లేరు, అన్నీ పోయాయి, అయ్యా వాంఛన్కు ఏమైనా ఆశ ఉందా అనే ప్రశ్నలకు గ్రామస్తులు మరియు బంధువులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఈ చిన్నారులకు ఆధారంగా నిలవాల్సిన సమయం ఇది. ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఈ పసిబిడ్డల భవిష్యత్తుకు వెలుగు చూపేలా చేయాలి. వారి చదువుకు, జీవనానికి భద్రత కల్పించాల్సిన బాధ్యత సమాజానిదే. ఇలాంటి విషాద ఘటన మరెవరూ ఎదుర్కొనకూడదు అనుకుంటే సమర్థవంతంగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. తల్లి చనిపోయింది, తండ్రి పోయాడు. ఇప్పుడు ఆ ఇద్దరు చిన్నారుల రెండు కళ్లలో భవిష్యత్తు అంధకారమే. ఇప్పుడు ప్రభుత్వం సహాయం అందించాలని మరియు సహాయం చేసే చేతులు ముందుకు రావాలని రాగాపూర్ గ్రామస్తులు కోరుతున్నారు.
ఆటోమేటిక్గా వాళ్ళే సెట్ చేస్తారు.
ఎంత పెద్దోళ్ళు ఉంటే వాళ్ళు చేస్తారు, చిన్న చిన్నోళ్ళు ఉంటే వాళ్ళు ఎంతగా చేస్తారు.
మెయిల్ చేసినాక పోస్ట్ పంపి. ఓకే. సిక్స్తా? పేరేంటి? జంగేశ్వర్. ఏ ఏ స్కూల్? జైనూరా? ఆశ్రమ స్కూలా? నువ్వు ఫిఫ్తా? ఫోర్త్. అంటే ఈ ఫిఫ్త్లో ఇప్పుడు ఈయన నైన్త్.
చేయండి అదే.
తల్లి ఎప్పుడు చనిపోయి?
తల్లి ఒక సంవత్సరం.
సంవత్సరం.
సర్పంచ్ సార్ డెత్ సర్టిఫికేట్ తీసుకున్నారా? మోతీరామ్ గారు డెత్ సర్టిఫికేట్ తీసుకున్నారు తల్లిది?
రెసిడెన్సీలో ఏదైనా రాద్దాం మనం. వచ్చే సంవత్సరం.
ఇప్పుడు ఎవరి దగ్గర ఉంటావు? మళ్ళీ అక్కడ పీటీజీలో ఉంటావు మరి?
ఏకలవ్య బై పూరా ఇంగ్లీష్ ఏమన్నా చెప్పర్ భవిష్యత్
ఏకలవ్య స్కూల్, ఏకలవ్య స్కూల్ ఉంటావు కదా.
బయట బయట సార్, బయట బయట కూర్చోండి కూర్చోండి,
ఇక్కడ ఎక్కడన్నా జైనూర్లో ఉందా ఏకలవ్య స్కూల్? లేదు.
మన కాకర్నగర్ సార్.
చేతిలో కూర్చోండి, కూర్చోండి కూర్చోండి.
అదే కాకినాడలో ఉంది, ఇటొకటి ఉంది కదా ఉట్నూరు.
ఇప్పుడు ఉట్నూరు ఉట్నూరులో
ఉట్నూరులో ఉట్నూరు దగ్గర అవుతుంది.
దగ్గర.
ఉట్నూరులో మాట్లాడు.
మళ్ళీ వచ్చే సంవత్సరం మాటలు వస్తారు కానీ
ఇప్పుడు ఏమైతే చదువుతాను కదా, మీకు రెసిడెన్షియల్ స్కూల్లో మాట్లాడతాం. ఇప్పుడు ఆశ్రమ స్కూల్స్ ఉంటాయి రెసిడెన్షియల్ స్కూల్లో. ఇప్పుడు సిక్స్త్ ఫిఫ్త్ అయిపోయిందా?
ఆరో తరగతి చదువుతుంది, ఆరో ఆరో తరగతి అయిపోయింది అయిపోయింది కదా.
సిక్స్త్ అయిపోయింది, సెవెంతా ఇప్పుడు పోతే నువ్వు ఫోర్త్ సర్టిఫికెట్లు అవన్నీ డీటెయిల్స్ తీసుకొని ఇచ్చేస్తే దాని ప్రకారం మనం వీళ్ళని ఎక్కడ ఉంచాలి ఏంటిది అనేది సెట్ చేద్దాం.
ఇప్పుడు ఫోర్ థౌజండ్ నచ్చేది కూడా ఉంటుంది కదా సార్.
ఉంటుంది, కానీ ఇక రెసిడెన్షియల్ స్కూల్లో చదవద్దు. రెసిడెన్షియల్ స్కూల్లో చదివితే రాదు అది.
అయితే ఒక వ్యక్తికి ఒకటే ప్రభుత్వ పథకం వర్తిస్తుంది అన్నట్టు.
వర్తిస్తా అన్నట్టు
ఇది ఫోర్ థౌజండ్ ఏంటంటే బడ్జెట్ మీద డిపెండ్ అయిన పథకం అది.
అట్లా
ఇప్పుడు ఇప్పుడు వచ్చింది అనుకో, మళ్ళీ బడ్జెట్ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇప్పుడు పోయిన సంవత్సరం వాళ్ళకే.
అట్లనే ఉండండి.
మన రాగాపూర్ గ్రామం, సిర్పూర్ మండల్. ఇప్పుడు రాగాపూర్ గ్రామంలో నిన్న నిన్న మొన్న వడదెబ్బతో సోయం హనుమంతు అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. గత రెండు సంవత్సరాల ముందు ఆయన భార్య కూడా చనిపోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక పాప పది సంవత్సరాలు, ఒక పన్నెండు సంవత్సరాలు. కొడుకు కూతుర్లు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు అనాథలైనరు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు బాగా పరిస్థితులు ఇప్పుడు చూస్తేనే ఇప్పుడు బాగా మాకు ఘోరంగా పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు మాకు దాతలు ఉంటే ఎవరైనా సహాయం చేయాలి. ఇప్పుడు బీఆర్పి స్టాఫ్ మొత్తం, ఎస్డి స్టాఫ్ మొత్తం ఇప్పుడు వచ్చి మాకు అంతా పిల్లలకి సహాయం చేయడం జరిగింది.
సార్. అను ఐసిడిఎస్ అన్నా పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు. ఇంకేమన్నా?
ఇప్పుడు ఇప్పుడు అన్నీ మా ప్రభుత్వ ప్రభుత్వం నుంచి కూడా సహాయం సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాను. పిల్లల భవిష్యత్తుకు మాకు ఇది కావాలని ఇప్పుడు అనాథలు అయిండ్రు కాబట్టి ఇప్పుడు అన్నీ వాళ్ళకి ప్రభుత్వమే మొత్తం చూడాలని కోరుకుంటున్నాను.
నిన్న మనకు ఈనాడు పేపర్లో హనుమంతు గారు వడదెబ్బతో చనిపోవడంతో, అంతకుముందే వాళ్ళ భార్య చనిపోవడంతో ఇద్దరు పిల్లలు అనాథలైనని చెప్పి ఈనాడులో కథనం వచ్చింది. దానికి స్పందించినటువంటి జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా సంక్షేమాధికారి గారు మమ్మల్ని ఆదేశించడం జరిగింది డీసీపీఓ యూనిట్ని. కాబట్టి తక్షణమే స్పందించి వారి గ్రామాన్ని, వారి ఇంటిని సందర్శించడం జరిగింది. ఈరోజు సిడిపిఓ అండ్ ఐసిడిఎస్ స్టాఫ్ తోటి కలిసి వారికి ఒక నెలకు సరిపడా సరుకుల్ని అందజేయడం జరిగింది. పిల్లల భవిష్యత్ దృష్ట్యా పిల్లలిద్దరినీ ఏకలవ్య మోడల్ స్కూల్లో వచ్చే సంవత్సరం జైన్ చేసుకో జైన్ జైనింగ్ చేయడానికి, వాళ్ళ భవిష్యత్తును చదువుకోవడానికి అడ్మిషన్ ఇప్పించడానికి కలెక్టర్ సార్ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళని అక్కడ జాయిన్ చేసే బాధ్యతగా మేము తీసుకుంటాం. వాళ్ళ భవిష్యత్తును మొత్తం గవర్నమెంట్ చూసుకుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను.